Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
విలక్షణ ఉద్యమకర్త రాణీమా. స్వాతంత్ర్య సమరయోధురాలు రాణీమా చాలా విలక్షణమైన వనిత. పదమూడేళ్ల వయస్సులో స్వాతంత్ర్య సమరంలోకి వచ్చి పద్నాలుగు సంవత్సరాలు జైలు జీవితం గడిపిన ధీరురాలామె. జవహర్లాల్ నెహ్రూ ఆమె యొక్క ధైర్యాన్ని, దిటవును, సామర్థ్యాన్ని చూసి ఆమెను రాణి అని సంబోధించారు. స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత కూడా రెండవ స్వాతంత్ర్య సమరం చేసిన యోధురాలామె. చాలామంది స్వాతంత్ర్య సమరయోధుల పోరాటం స్వాతంత్ర్యం రావడంతో ఆగిపోతుంది. కానీ ఆమె స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత కూడా నాగాలాండ్ సమైక్య భారతంలోనే ఉండేందుకు ఉగ్రవాదులతో పంతొమ్మిది వందల అరవై ఏడు వరకు పోరాడింది. పంతొమ్మిది వందల అరవై ఏడు తర్వాత మూడవ స్వాతంత్ర్య పోరాటం చేసింది. మూడవ స్వాతంత్ర్య సమరంలో ధర్మాన్ని కాపాడుకోవటం కోసం, ధార్మిక స్వాతంత్ర్యం కోసం పోరాడిందామె. ఇలా మూడు రకాల స్వాతంత్ర్య పోరాటాలు చేసినటువంటి, పద్నాలుగు సంవత్సరాలు జైలులో ఉన్నటువంటి, పదమూడేళ్లకే స్వాతంత్ర్య సమరంలో పాల్గొని యావజ్జీవితం యవ్వనమంతా జైలులోనే గడిపినటువంటి ఆ స్వాతంత్ర్య సమర యోధురాలి పేరు రాణీమా గైడిన్యూ. మణిపూర్లోని లాంకో అనే గ్రామంలో పంతొమ్మిది వందల పదిహేను జనవరి ఇరవై ఆరున రాణీమా గైడిన్యూ జన్మించింది. పదమూడేళ్ల వయస్సులో తన అన్నగారైనటువంటి జదునాంగ్ సైన్యంలో చేరింది. జదునాంగ్కి ఒక కల వచ్చింది. ఆ కలలో ఒక వ్యక్తి పిలక జుట్టు వేసుకుని, ఒక చిన్న తెల్లగుడ్డ కట్టుకొని, చేతిలో ఒక కర్రను పుచ్చుకొని, ఉప్పును చేతితో పట్టుకొని యుద్ధం చేశాడు. జదునాంగుకు కలలో కనిపించిన వ్యక్తి మహాత్మాగాంధీ అని మనందరికీ అర్థమవుతుంది. కానీ జదునాంగ్ గాంధీజీని ఎప్పుడూ కలుసుకోలేదు. జదునాంగ్ తనకు కలలో కనిపించిన మహాత్మాగాంధీకి సంఘీభావంగా స్వాతంత్ర్య సమరాన్ని ప్రారంభించాడు. అస్త్రశస్త్రాలను, సైనికులను సమకూర్చుకుని బ్రిటిష్ వారితో పోరాడాడు. అది పంతొమ్మిది వందల ముప్పై ఒకటవ సంవత్సరం. అతను స్వాతంత్ర్య సమరం ప్రారంభించిన కొన్ని నెలలకే బ్రిటిష్ వారు అతనిని అరెస్ట్ చేసి ఉరితీశారు. అప్పుడు ఆ సైన్యానికి నాయకత్వం వహించింది రాణీమా. అప్పటికి ఆమె వయసు కేవలం పదమూడు సంవత్సరాలు. మూడు సంవత్సరాలు పోరాటం చేసిన తర్వాత పంతొమ్మిది వందల ముప్పై మూడులో పదహారేళ్ల వయస్సులో ఆమెను బ్రిటిష్ వారు అరెస్టు చేశారు. ఆమెను గౌహతి, షిల్లాంగ్, ఐజ్వాల్, తురాన్ ఇలా వివిధ జైళ్లలో పద్నాలుగు సంవత్సరాల పాటు ఉంచారు. జైలులో ఉంచిన సమయంలో ఏదో రకంగా ఆమెకు పెళ్లి చేసి మతం మార్చాలని వారు చాలా ప్రయత్నాలు చేశారు. ఎందుకంటే ఆమె చేసినటువంటి అతిపెద్ద నేరం నాగా తెగకు చెందినటువంటి మూడు ఉపతెగల్ని ఏకీకృతం చేయడం. జిలియాంగ్, లియాంగ్మై, ప్రాంగ్మే అనే మూడు ఉపతెగల్ని ఆమె జిలియాంగ్ రాంగ్ అనే తెగగా ఏర్పాటు చేసింది. ఈ మూడు ఉపతెగల్ని ఏకీకృతం చేసి వాళ్ల నాయకురాలిగా ఆమె పోరాడింది. ఆమెను దైవాంశ సంభూతురాలిగా ఈ మూడు ఉపతెగల నాగాలు భావించారు. కాబట్టి పెళ్లి చేసి మతం మార్చినట్టయితే ఆమెకు ఉన్న మహిమలు పోతాయని బ్రిటిష్ వారు భావించారు. పెళ్లి చేసుకోమని ఆమెను ఎన్నో చిత్రహింసలకు గురిచేశారు. వారామెను ఎన్ని బాధలు పెట్టినా ఆమె ధైర్యంగా దిటవుగా ఉంది. ఆమె గురించి తెలుసుకున్నటువంటి పండిట్ జవహర్లాల్ నెహ్రూ పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదవ సంవత్సరంలో ఆమెను షిల్లాంగ్ జైల్లో కలుసుకున్నారు. చిన్నపిల్లలా కనిపిస్తున్నా ఆమె యొక్క ధైర్యాన్ని చూసి ఆయన చాలా ప్రభావితుడయ్యారు. ఆమెకు రాణీమా అనే బిరుదిచ్చారు. అప్పటి నుంచి అందరూ ఆమెను రాణీమా అని పిలవసాగారు. పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనున మన దేశానికి స్వాతంత్ర్యం వచ్చిన తరువాత ఆమెను విడుదల చేయడం జరిగింది. కానీ ఆ తర్వాత నాగాలాండ్, మణిపూర్లలో వేర్పాటువాద ఉద్యమాలు ప్రారంభమయ్యాయి. క్రైస్తవ మిషనరీల మద్దతుతో భారతదేశం నుండి నాగాలాండ్ను విడగొట్టేందుకు ఒక పెద్ద ఉద్యమం ప్రారంభమైంది. అప్పుడు ఆమె తన మద్దతుదారులతో కలిసి నాగా ఉగ్రవాదులపై సాయుధ పోరాటం చేసింది. రాణీమా పంతొమ్మిది వందల నలభై ఏడు నుంచి పంతొమ్మిది వందల అరవై ఏడు వరకు నాగా ఉగ్రవాదులతో పోరాడింది. ఈ రకంగా నాగా ఉగ్రవాదులతో పోరాటం చేసిన స్థానిక గిరిజనతగా మరొకటి లేదు. పంతొమ్మిది వందల అరవై ఏడు నుంచి ఆమె తన స్వగ్రామమైన లాంకోలో ఉంటూ అక్కడే జిలియాంగ్ రాంగ్ హరకా అనేటువంటి ఒక సంస్థను ప్రారంభించింది. హరకా అంటే స్వచ్ఛమైన అని అర్థం. క్రైస్తవ మతాన్ని పుచ్చుకోకుండా తమ ధర్మాన్ని పాటిస్తూ సూర్యచంద్రుల్ని ఉపాసన చేస్తున్నటువంటి సంప్రదాయ నాగాలకు నాయకత్వం వహించి ఆమె మూడవ స్వాతంత్ర్య పోరాటం చేశారు. ఈ మూడవ పోరాటంలో ఆమె ధార్మిక స్వాతంత్ర్యం కోసం పోరాటం చేశారు. మత మార్పిడులకు వ్యతిరేకంగా పోరాడారు. ప్రజలను సమాయత్తపరుస్తూ చిన్న చిన్న గ్రామాలలో కేలుంకి అనే దేవాలయాలను రాణీమా నిర్మిస్తూ వచ్చారు. ఆ దేవాలయాలలో సూర్యచంద్రుల్ని ఉపాసించడం, అమావాస్య పౌర్ణమిలకు ఉపవాసం ఉండటం చేసేవారు. ఈ విధంగా పూర్వం నుండి వస్తున్న స్థానిక సంప్రదాయాలను, మంత్రాలను తరువాతి తరాలకు అందిస్తూ వచ్చారు. పంతొమ్మిది వందల తొంభై మూడులో తన తుది శ్వాస విడిచే వరకు ఈ ఉద్యమాన్ని కొనసాగించారు రాణీమా. ఈ రకంగా మూడు దశలలో ఆమె స్వాతంత్ర్య పోరాటం చేశారు. పదమూడేళ్ల వయస్సులో ఏ వ్రతాన్నైతే స్వీకరించిందో దానిని జీవిత చరమాంకం వరకు కొనసాగించినటువంటి స్వాతంత్ర్య సమరయోధురాలు మనకు మరొకరు కనపడరు. ఈమెలో కొంత సావర్కార్ ఛాయలు కనిపిస్తాయి, కొంత నెల్సన్ మండేలా ఛాయలు కనిపిస్తాయి. ఇలాంటి రాణీమా గైడిన్యూ గురించి నేడు భారతదేశంలో ఎవరికీ తెలియని పరిస్థితి. రాణీమా గైడిన్యూ యొక్క జీవితాన్ని, ఆమె పోరాటాన్ని నేటి తరానికి, రాబోవు తరాలకు అందించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. సౌజన్యం శ్రీ కె రాకా సుధాకర్ గారు, అనుసృజన శ్రీ ఎం రాంబాబు గారు.